భువనగిరిలో గత పదిహేనేళ్ల నుంచి మట్టి మాఫియా రెచ్చిపోతుంది. సారవంతమైన భూములు, చెరువులు, కుంటలను పూర్తిగా ధ్వంసం చేసి మట్టిని దుండగులు తరలిస్తున్నారు. అదేవిధంగా హుస్నాబాద్, హనుమాపురం, రాయగిరి, యాదగిరిగుట్ట మట్టి వ్యాపారులు అర్ధరాత్రి పూట భువనగిరి చుట్టూ ఉన్న వెంచర్లకు మట్టిని తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. భువనగిరిలోని బస్వాపురం గల కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన భూముల నుంచి ఈ మట్టిని తరలిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే దీన్ని పట్టించుకునే నాథుడే కరువయ్యాడు. ఈ మట్టి వ్యాపారులకు కొంత రౌడీ షీటర్లు, రాజకీయ నాయకుల అండ ఉండడంతో విర్రవీగిపోతూ అక్రమంగా మట్టిని తరలిస్తున్నట్లు ఆరోపణలు జోరుగా వినిపిస్తున్నాయి. అలాగే భువనగిరి స్పిన్నింగ్ మిల్లు దగ్గర ఉన్న ఇరవై ఏడు ఎకరాల భూమికి సంబంధించి కేసు కోర్టులో ఉంది. ఇదే అదునుగా చూసి వేల టన్నుల మట్టిని లారీలతో తరలిస్తున్నారు. ఈ భూమిలో నుంచి తరలించే మట్టి విషయంలో రెండు మాఫియా వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. హుస్నాబాద్కు చెందిన కొందరు వ్యక్తులతో హనుమపురానికి చెందిన వ్యక్తులు ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నట్లు సోషల్ మీడియాలో వీడియో వైరల్ అవుతుంది. అయితే gangster nayeem అనుచరులమని దాడి చేసి యాభై వేల రూపాయలు డిమాండ్ చేసి తీసుకెళ్లినట్లు వీడియో వైరల్ అవుతుంది.
హలో
హలో
ఆ, అన్నా నేను వివేక్ని.
ఏడున్నావు?
అయ్యో భువనగిరి నుంచి వెళ్ళి ఈ- ఈ- ఏదో ఈయనకేదో పని ఉందంట, ఈ పిలిస్తే వచ్చిన,
ఆ,
ఇది పోతున్నాం. ఏమంటున్నా అంటే నేనెందుకన్నా బే అట్లా, నేను బండ్లు పట్టిస్తాను మీ బండ్లు, కృష్ణన్నకేమో ఇట్లా చెప్పినావంట, ఏం చెప్పినావురా మరి గిట్ల గిట్ల అన్నావనా అంటే, అన్నా నేనేందన్నా నువ్వు చెప్పిందే చెప్పినా నేను, అది నయం ల్యాండ్ రా, మా జాగ్రత్త, మళ్ళీ ఏమన్నా అయితే మాత్రం బండ్లు ఇస్తేరా అంటే, కృష్ణ ఇట్లా నేను చెప్పినానా అట్లే అట్లే నేను చెప్పలే నీకు అన్న, ఒక రెండు రోజులు ఆగాన ఈడ కొట్లాడుతారు మధ్యలో మనల్ని ఏమన్నా ఆగాల అని చెప్పలే.
ఉమ్, ఉమ్. చెప్పినావా నువ్వేమన్నావు? వాళ్ళు లాస్ట్ ఎండింగ్ అయిపోతుంది, నయం మనుషులు వస్తారు, మళ్ళీ నువ్వు రాకురా, నువ్వు తట్టుకోలేవు, కృష్ణ ప్రసాద్ పని అవుతుంది అని చెప్పినావా నువ్వు? అన్నావా నువ్వు?
ఆ ఇక అదే ఇక నువ్వంటే ఎడికెళ్ళి ఇడిపించుకుంటావు బండ్లు, ఆయన అంటే ఎట్లన్నా ఇడిపించుకుంటాడు అని చెప్పి
అది అయినా ఆ రోజు నైట్
ఈయనకి ఈయనకి ఏమెరక మరి వాళ్ళు వచ్చేది?
అన్నా ప- మనం ఎప్పుడైనా మాట అడుగు, మనం పన్నెండు సబ్బులు పన్నెండు సబ్బులు అన్నా నిన్న నైట్ ఆడిన ఎప్పుడన్నా బే నీతోనే పంచ పెట్టుకోముందు కన్నా నీతోని అడుగు
మొన్న అప్పుడే అన్నట్టు.
పంచాయతీ పెట్టుకోముందు కన్నావు, అప్పటి నుంచి నువ్వు అన్ని అల్లుకొస్తున్నావు నువ్వు కదా అందరినీ.
అన్నాడు. ఏ అన్నా నేను ఎన్ని ఎన్ని రోజులు సోపు చేసినా అని నేను ఒక్కడిని పట్టు- ఆ?
ఏ వివేక్, వివేక్ ఫోను
ఆ,
నువ్వేమేమి అన్నావు నాకు మళ్ళీ అయిపోసారి.
ఏ అదే ఇక మా ఇక అదే చెప్తాడు.
కృష్ణ కృష్ణుడు ఇడిపించుకుంటాడు, ప్రసాద్ పని అవుతుంది, నువ్వు రాకురా, నువ్వు నువ్వు నీతో నువ్వు నువ్వు నీతో తట్టుకోలేవు, నువ్వు వాళ్ళు వాళ్ళు nayeem మనుషులు వస్తారని అన్నావా?
ఈ పని పని నీకు నాకు అవసరమే. నాకేమెరకనే, నేనేం కాటనే కాదు. అరే గీతిరి ఎత్తిరి నాకు చెప్పలేదు ఏంది ఎత్తుకురు అని అన్నా.
అరే నువ్వు నువ్వు ఏదో పిల్లల పరక్షం అవుతుంది కానీ తలకాయలు తలకాయలు వేసిపోతే అర్థమవుతుందా?
అన్నా పద్ధతి కాదు ఇది. ఓ మనది చెప్పాలంటే నువ్వు అన్నం పెడితే సున్నం పెట్టాం మనం.
పద్ధతి కాదు. చేసి అరే చేసి చేసిందంతా నువ్వేరా. నువ్వు నువ్వు ఏడున్నావు చెప్పు,
ఆ?
నువ్వు ఏడున్నావు
నేను పోనీలా
ఏడున్నావు బొనీలా
నేనే జాగ్రత్తకున్నా
వస్తున్నాడు.
కాదన్నా పద్ధతి నా చెప్పే నువ్వు చెప్పు.
పద్ధతి కాదురా, నువ్వు చేసే పనులన్నీ చేస్తున్నావు నువ్వు.
ఏంది?
నేను వస్తున్నాడు.
ఇక ఈ ఇష్యూపై ఇప్పటి వరకు పోలీసులకు సైతం ఎలాంటి ఫిర్యాదు చేయలేకపోయారు. ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకుంటే తమ గుట్టు రట్టు అవుతుంది అనే భయంతో పోలీసులకు కంప్లైంట్ చేయలేదు. గత కొన్ని రోజులుగా హనుమపురం, హుస్నాబాద్ల మట్టి మాఫియాకు చెందిన గ్యాంగ్ల మధ్య గొడవలు జరుగుతున్నాయి. అలాగే తిమ్మాపురం గ్రామంకు కేటాయించిన భూమిలో రుస్తాపురం పరిధిలో ఉంది. వందల ఎకరాలలో భూమిలో ఈ మట్టి వ్యాపారం కొనసాగుతుంది. ఈ ల్యాండ్లో పట్టపగలు ఒకరు, అర్ధరాత్రి మరొకరు మట్టిని తరలించి డబ్బు సంపాదిస్తున్నారు. ఇక ఈ రెండు వర్గాలు నువ్వా నేనా అన్నట్టు పోటాపోటీగా మట్టిని తరలిస్తున్నాయి. ఈ అక్రమార్కులు తమ ఇష్టానుసారంగా ప్రభుత్వ, ప్రైవేట్ భూములు, చెరువులు, కుంటలు అనే తేడా లేకుండా ఇష్టానుసారంగా తవ్వకాలు చేసి సొమ్ము చేసుకుంటున్నారు. అక్రమంగా ఆర్జిస్తున్న ప్రభుత్వ సొమ్ము ప్రైవేట్ పరమవుతున్నా నియంత్రించవలసిన అధికారులు తమకేమీ పట్టనట్టు ఉంటున్నారు. అధికారుల తీరుపై జిల్లాలో అనేక విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికైనా భువనగిరిలో జరుగుతున్న మట్టి మాఫియా ఆగడాలను నియంత్రించి భూములు, చెరువులను కాపాడి బాధ్యులైన మట్టి వ్యాపారులపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.